ఇక కూల్చివేత కాదు, సోకాస్ నోటీసులు. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. దుర్గం చెరువు FTL పరిధిలో నిర్మాణాల కూల్చివేతపై విచారణ. ఎందుకు అంటే అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు, వారితో పాటు సీఎం గారి అన్నున్నాడు, దాంతోపాటు రకరకాల పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు నోటీసులు ఇస్తారు. కానీ మా పేదలకు నోటీసులు ఇస్తారా? అర్ధరాత్రి బుల్డోజర్లు పోతాయి, పోయి కూల్చేస్తారు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం, అనుమతి ఇచ్చిన అధికారులపై కేసులు. ఆక్రమిత నిర్మాణాలకు సంబంధించిన పోలీసులకు ఇరిగేషన్ శాఖ హైడ్రా ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అధికారుల ఫస్ట్ ఈ అధికారి ఎవడైతే ఉన్నాడో వాడు వాడిని గల్ల వచ్చి తీసుకొచ్చి అక్కడ నువ్వు ఎట్లా పర్మిషన్ ఇచ్చినావు, ఏం కథ? మరి ఇన్ని సంవత్సరాలు కరెంటు బిల్లు దొబ్బి తిన్నారు కదా, కరెంటు బిల్లు ఎట్లా ఇచ్చిళ్ళు, సోయి లేకుండా మీటర్లు ఎట్లా పెట్టిండ్రు, కరెంటు కలెక్షన్ ఎట్లా ఇచ్చిండ్రు, నల్లా కనెక్షన్ ఏ విధంగా ఇచ్చిళ్ళు, కరెంటు బిల్లు ఎందుకు దొబ్బి తిన్నారు, నల్లా బిల్లు ఎందుకు దొబ్బి తిన్నారు, ఇంటి పన్ను ఎందుకు దొబ్బి తిన్నారు? దానికి సమాధానం ఉన్నదా? మరి వాళ్ళకేమైనా నష్టపరిహారం కట్టిస్తాడా ఈ ముఖ్యమంత్రి? సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి, లుచ్చా ప్రభుత్వం. థూ, ఏం ప్రభుత్వం అండి ఇది? ఏం ప్రభుత్వం అండి? ప్రభుత్వం పాడుగాను. ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వంతోనట ఏదో జరుగుతున్నదట, ఈ ప్రభుత్వం అంటే చేస్తున్నదట.